హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ సింపుల్గా మటన్ తలకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఈజీగా ఎలా చేసుకోవాలో, అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం ముందుగా మటన్ని కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసి ఒక 5-6 సార్లు నీట్గా కడిగి తీసుకోవాలండి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల మనకి నీచు వాసన అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఇదంతా ఈ ముక్కల్ని కుక్కర్లో వేసుకొని కొద్దిగా పసుపు వేసి అలాగే కొంచెం నీళ్లు కూడా వేసుకొని ఈ ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత నేను దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని అలాగే ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కని కూడా లో ఫ్లేమ్లో ఇవి కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని తీసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మరీ ఎక్కువ మాడనివ్వకుండా కాల్చుకొని తీసుకోవాలి ఉల్లిపాయని. నేనైతే కరెక్ట్గా ఒక 3 ఉల్లిపాయలను తీసుకున్నాను. చూసారు కదా, ఇలా కాల్చుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క, లవంగం కూడా వేసుకొని ఇవి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక ఎండు కొబ్బరి తీసుకున్నాం కదా, కాల్చుకున్నది, దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసి ఇలా మెత్తగా పొడిలా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే మిక్సీ జార్లోకి మనం కాల్చుకొని తీసుకున్న ఉల్లిపాయని కూడా ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం ఒక పెద్ద కళాయి తీసుకొని దాంట్లోకి కొద్దిగా నూనె వేసుకొని, నూనె కొంచెం వేడైన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి తీసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇదంతా బాగా వేగనివ్వాలండి. లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఈ మటన్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని అడుగు నుంచి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. అలాగే మనం మసాలా పొడి రెడీ చేసుకున్నాం కదా, అది కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇదంతా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే, ఆ ఘాటు కొంచెం ఎక్కువ ఉంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనకి కర్రీ కన్సిస్టెన్సీ అన్నది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇది కొంచెం చారుగా ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. అలాగే ఇందాక మటన్ని ఉడకబెట్టుకున్న ఆ వాటర్ మిగిలయ్యి ఆ నీళ్ళు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇన్ కేస్ మీకు కనుక ఆ నీళ్ళు కుక్కర్లో నీళ్ళు కనుక మిగలకపోతే ఒక 2 గ్లాసెస్ ఎక్స్ట్రా పోసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా ఉడకనివ్వాలండి. ఒక దగ్గర దగ్గర ఒక 10 నిమిషాలన్నా ఉడకబెట్టుకోవాలి. ఒకసారి ఉప్పు కారం అంతా చూసుకొని ఫైనల్గా ముక్క కూడా ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సింపుల్గా ఈ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నచ్చిన రెసిపీ మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.